హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చిక్కుడుకాయలు చూసారా? మా ఇంట్లోవేనండి ఇవి, మా చెట్టుకి కాసిన చిక్కుడుకాయలే. ఎన్ని కాయలు కాసాయో చూసారా, ఎంత నీట్గా ఉన్నాయో. చిక్కుడుకాయలు బాగా చేసుకున్నప్పుడు ఇలా నీట్గా మధ్యలో కొలుసుకోవాలండి. కొలుసుకున్నప్పుడు ఇవి ఇలా చెత్త చెదారం ఉంటే ఆ కాయలు తెలిసిపోతుంది, అవి పక్కన పడేసుకోవచ్చు. ఈ ప్రతి కాయని ఇలా చీల్చుకుంటేనే మనకు నీట్గా ఉన్న కాయలు ఏవో, చెడిపోయిన కాయలు ఏవో, ఎలాంటివో తెలుస్తుంది. మధ్యలోకి కొంతమంది మధ్యలోకి ముక్కలు చీల్చేసి, అదే మధ్యలోకి చీల్చకుండా ముక్కలు కట్ చేసేసి వండేసుకుంటారు. అలా అయితే పురుగులు మనకు కనిపించవు కదండి. ఇదే మా చెట్టు అనమాట. చిక్కుడుకాయ చెట్టు చిన్నదే, చూసారు కదండి, చిన్న చెట్టు కానీ చాలా ఎక్కువ కాయలు కాసింది. ఈరోజు ఈ చిక్కుడుకాయల కూరనే వండాలి అనుకున్నాము. అందుకని చిక్కుడుకాయ ఎన్ని కాయలు కాసాయో మీరు చూడాలి కదండి. చెట్టు కనిపించదు కానీ చాలా కాయలు ఉన్నాయి. ఇప్పుడు కోయడానికి మేము, మా నాన్న, మా కోడలు రెడీ అయిపోయాము.
ఇవి చిన్నవి ఉంటాయి కదా చిక్కుడుకాయలు, అవి వేసుకోవాలి. లేదు చిక్కుడు కాస్తాయి కదా, వేసుకుని బాగుంటుంది.
చిన్న.
ఇంతే ఇంతే ఉంటాయి. ఇంకొకటి ఉంది. మధ్యలో. తింటావా సార్ నువ్వు? ఏది? పీపీ అంట. ఓహో. ఓయ్, పురుగా?
అయిపోయి
ఏది? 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 మరీ నువ్వు నా బయట. ఓహో, ఇక్కడ ఉందా? అయిపోయా?
అయిపోయి.
ఓయ్! పురుగు చూపించింది నాన్న, గొంగళ పురుగు. ఓయ్. ఏంటి? పురుగు అంటే గొంగళ పురుగు.
కొత్త తీసుకో.
పప్పీతోనా? పప్పీకి అయితే.
ఇలాగే నాలుగైదు అయితే.
చదువుదాం. చెప్పలేదు చాయ్ దగ్గర చాలు. కొనుక్కోవడానికి నాన్న. వాటర్లు అయితే చాలా సన్న సన్న కొట్టుకోవడం. డబ్బులు ఏది పురుగు? ఏది? కాయ కొత్తవా? కేకేనా రాత్రి? ఓయ్, ఎవరు కేకు? అమ్ముతుందా? ఓయ్ ఓయ్ ఓయ్. కాయ, చిక్కుడుకాయ, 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 చిక్కుడుకాయ. నేను ఇక్కడ వింటాను, చిక్కుడుకాయ అన్న. చిక్కుడుకాయ. అబ్బాయి ఇప్పుడు అయిపోయింది. నీకు నాకు డాన్స్ అయిపోయింది. ఒకసారి కోసానా?
ఓయ్.
ఒకసారి కోసావా?
అటు ఊరేలే కదా. రోజు పోతే బాగా నీళ్ళు.
బాబు దా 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 బాబు దా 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 ఇలా అక్కడ అట్లేదు సొప్పి వస్తుందా? ఇలా పడి పడిపోయింది బాబు. కట్లేదు. కట్లేదు పడిపోయింది చూడు బాబు. ఊదావా? నాన్న కట్టలేదో పడిపోయింది నాన్న.
ఓయ్ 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 చూసుకుంటున్నావా? చూసుకో. తీయ కావాలి ఉంటే సరేనా? టోపీ చూసుకో. కనపడుతున్నావు నువ్వు? బాగానే కనపడుతున్నావా? పడిపోతుందా?
అమ్మో.
భలే కళ్ళు ఊదావులే. కంట్లో తుక్కు పడిపోతే ఊతారా? తీసుకొని ఎవరు?
తర్వాత
దానికి అన్ని కళ్ళే, దానికి అన్ని కళ్ళే నాన్న, దానికి అన్ని కళ్ళే పైన ఉన్నాయి నాన్న. చాలా కదా.
ఏ?